Hello అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ టు సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ కారం అండి. ఎంతో టేస్టీగా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కాకరకాయ కారాన్ని. అండ్ వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ కారం వేసుకొని తింటే ఆహా, ఆ రుచి అయితే సూపర్ అంటే సూపర్ అండి. కాకరకాయ కారం రెసిపీ కోసం నేనైతే ఒక హాఫ్ కేజీ కాకరకాయలను అయితే తీసుకొని నీట్గా కట్ కడుక్కొని ఇలా మంచిగా సన్నగా కట్ చేసేసుకుంటున్నాను మంచి షేప్లో. ఎందుకంటే మనం లావుగా కట్ చేసుకుంటే ఆయిల్లో డీప్ ఫ్రై అయితే అవ్వదు. ఇలా మంచిగా సన్నగా కట్ చేసేసుకుంటే మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై అయితే అయిపోతుంది. చూసారుగా, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. సీడ్స్ని కూడా తీసేసానండి. ఒక బాండీలో ఆయిల్ని అయితే వేసేసుకుంటున్నాను. మనకి కాకరకాయ ఫ్రై అయ్యేంత ఆయిల్ని అయితే తీసేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ చాలా మరగాలి. చూసారు కదా, ఈ విధంగా మరిగిన తర్వాత లో ఫ్లేమ్లో వేసుకొని వీటిని ఉడికించేసుకోవాలండి, ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, కొన్ని కొన్ని వేసేసుకుంటూ ఫ్రై అయితే చేసేసుకోవాలి. అండ్ చాలా బాగుంటుందండి టేస్టీ వచ్చేసి. అందరూ చిన్నపిల్లలు కూడా ఇష్టపడతారు. చాలా వరకు కాకరకాయలన్నీ ఇష్టపడరు కదా, సో ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి తినండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అండ్ మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి అని అయితే అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. దీన్ని లో ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్లో చేసుకున్నాం అనుకోండి మాడిపోతుంది. దీన్ని మంచిగా కలుపుతూ లో ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే చేసేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకుందాము. దీంట్లోకి నేను కరివేపాకుని కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. చూసారు కదా, మంచిగా ఫ్రై చేసేసుకొని దాన్ని కూడా ఆ బౌల్లోనే వేసేసుకోవాలి. ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి టీ త్రీ టేబుల్ స్పూన్ కారాన్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు కారం ఎక్కువ ఇష్టం ఉంటే కారం ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసేసుకోవచ్చు. దాంట్లోకి నేను హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, జీలకర్ర, ఐదు నుంచి ఆరు రెమ్మల వరకు ఎల్లిపాయలని వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. అంటే మనకి ఎల్లిపాయ కారం ఉంటుంది కదండి, అలానే పట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం నేను బాండీని తీసుకొని అదే బాండి అందులోనే కాస్త ఆయిల్ని యాడ్ చేసేసుకొని జీలకర్రని వేసేసుకొని ఈ ఎల్లిపాయ కారాన్ని దాంట్లో వేసేసుకున్నాను. లో ఫ్లేమ్లోనే దీన్ని కలపాలండి, హై ఫ్లేమ్లో అంటే కారం మాడిపోతుంది. చూసారు కదా, దీంట్లోకి కాకరకాయలను అయితే వేసేసుకుంటున్నాను. ఇలా కాకరకాయని వేసుకొని ఇలా కలుపుతూ దాంట్లో ఉన్న కారం అండ్ కాకరకాయ అంతా మిక్స్ అయిపోవాలి. చూసారు కదా, ఫైనల్గా కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు ఇష్టపడతారండి. ఈ విధంగా చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చింటే ప్లీజ్ do subscribe, subscribe అయితే చేసేసుకోండి. And don't forget to press bell icon. Thank you.